అక్కడ సర్పంచ్ కానివ్వండి, వాళ్ళకి తెలియజేస్తే వాళ్ళు కూడా 10 మందిని తీసుకొస్తారు. అక్కడ 10 మంది గ్యాదర్ అయ్యారంటే విషయం ఏంటి అనేది జనాలు అందరూ కూడా మాట్లాడుకుంటారు. ఎమ్మెల్యే గారు మన ఊరికి ఇది చేశారంట, అది చేశారంట. మరి ఎమ్మెల్యే గారు అబ్బయ్య చౌదరి గారు చక్కగా అన్ని వర్క్స్ చేస్తున్నారండి. రోడ్లు ఎంత బాగా కష్టపడి అన్ని వేయించారంటే చాలా కష్టపడి అన్ని కూడా పేపర్ వర్క్స్ అన్ని చేసి అన్ని ప్రతి డిపార్ట్మెంట్ వెళ్ళి అలాగే కాంట్రాక్టర్లు మాట్లాడి డబ్బులు ఉన్నా లేకపోయినా సరే కంపల్సరీ చేపిస్తున్నారు. వేరే కాన్స్టిట్యున్సీస్లో అలా లేదండి. చాలా వరకు రోడ్ చాలా పెండింగ్ ఉంది. అసలు మన దెందులూరు కాన్స్టిట్యున్సీలో చాలా వర్క్స్ రోడ్స్ అయితే చాలా వరకు అయిపోయినాయి. ఎక్కడో కొంచెం చిన్న చిన్న కొన్ని కొన్ని వర్క్స్ తప్ప చాలా వరకు కూడా ఎమ్మెల్యే గారు నిజంగా గ్రేట్ అండి. ఆయనే ఇంట్రెస్ట్ తీసుకొని వెళ్ళి కష్టపడి అన్ని శాంక్షన్ చేయించుకొచ్చి డిపార్ట్మెంట్స్కి వెళ్ళి మాట్లాడి శాంక్షన్ చేయించుకొచ్చి వర్క్స్ చేయడం అంటే మామూలు విషయం కాదు. అట్లాంటి ఎమ్మెల్యే గారు మనకి ఇంకా కావాలి అని అంటే మన తరపుగా మనం కూడా ఆయన సపోర్ట్ చేయాలి. సపోర్ట్ చేయడం అంటే మీ గవర్నమెంట్ ఎంప్లాయీస్ కూడా సహకరించాలండి. అవన్నీ కూడా మేము జనాలు తీసుకున్నాం. మొన్న ఒక ఆవిడ వచ్చారు, నేను మీటింగ్లో 2-3 సార్లు చెప్పాను కూడా. ఒక ఆవిడ వచ్చి మాట్లాడింది, ఏదో సపోర్ట్ కావాలంటే చేస్తామని చెప్పాము. అబ్బయ్య చౌదరి గారు ఏం చేశారండి అనేసింది. ఆవిడ మళ్ళీ అన్నీ తీసుకుంటున్నారు. మీకేమేమి వస్తున్నాయి అంటే అమ్మఒడి వస్తున్నాయి అంటుంది, ఇంకా 45 సంవత్సరాలు కంప్లీట్ అయిన అన్నీ వస్తున్నాయి అని చెప్తుంది. మళ్ళీ ఏం చేశారని మాట్లాడుతుంది. అలా అయిపోయింది. అంటే ఇప్పుడు గవర్నమెంట్ అంటే వాళ్ళ వర్కులు వాళ్ళు చేసేసుకుంటున్నారు అని అంటే అది సైలెంట్గా జరిగితే అది మన గవర్నమెంట్ చేసినట్టు జనాల్లోకి వెళ్ళట్లేదండి. ప్లీజ్ కొంచెం సపోర్ట్.